సార్వత్రిక ఓట్ల లెక్కింపు గడువు సమీపిస్తుండటంతో అభ్యర్థుల్లో ఆందోళన, ఉత్కంఠకు తెరలేచింది. గెలుపోటములపై లెక్కలు వేసుకోవడంలో తలమునకలయ్యారు. ఈవీఎంల ద్వారా పడిన ఓట్ల కంటే ఉద్యోగ ఉపాధ్యాయులు వేసిన పోస్టల్ బ్యాలెట్ ఓట్లే కాకరేపుతున్నాయి. ఉమ్మడి అనంత జిల్లాలో సగానికి పైగా అసెంబ్లీ స్థానాల గెలుపోటములపై ఈ ఓట్లే తీవ్ర ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. నువ్వా నేనా అంటూ పోటీ పడుతున్న తెదేపా, వైకాపా అభ్యర్థులకు పడిన పోస్టల్ బ్యాలెట్ ఓట్లే అత్యంత కీలకంగా మారాయి. ఇవి జూన్ 4న అభ్యర్థుల తలరాతను మార్చే స్థాయిలో పోల్ కావడం ప్రస్తావనార్హం. 70 ఏళ్ల ఎన్నికల చరిత్రలో ఏ ఎన్నికల్లో లేని విధంగా ఈ దఫా ఉద్యోగ ఉపాధ్యాయుల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అత్యధికంగా పోలయ్యాయి. ఇప్పుడు ఈ ఓట్లే అధికార వైకాపా అభ్యర్థుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. తమకు ఏమాత్రం పడ్డాయోనన్న ఆందోళనతో వేడెక్కింది. ఎందుకంటే గడిచిన 5 ఏళ్ల వైకాపా పాలనలో సీఎం జగన్ ఉద్యోగ ఉపాధ్యాయులకు ముప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాపారు. విధి నిర్వహణలో తీవ్ర పని ఒత్తిడే కాదు, వారికి దక్కాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై కూడా కోలుకోలేని దెబ్బ కొట్టారు. దీని మూలంగా వైకాపా పాలనపై తీవ్ర వ్యతిరేకత కట్టలు తెంచుకుంది. ఈ అసంతృప్తే వారిలో కసిపెంచి పోస్టల్ బ్యాలెట్ ఓటు వేసేందుకు కారణమైంది. ఎన్నడూ లేని విధంగా వేలల్లో ఓట్లు పోల్ కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. మెరుగైన పీఆర్సీ, డీఎల్ చెల్లింపు, సిపిఎస్ రద్దు వంటి కీలక హామీలను తీరుస్తామంటూ మోసపు మాటలను నమ్మిన ఉద్యోగ ఉపాధ్యాయులు గత ఎన్నికల్లో వైకాపాకే గుంపగుత్తగా ఓట్లు వేశారు. 5 ఏళ్లగా హామీలు పరిష్కారంపై మోసం చేయడమే కాదు, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలను పూర్తిగా అణిచివేశారు. వారిలో గూడకట్టుకున్న ఆవేశం, అక్కసు, అసంతృప్తి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ రోజున వెళ్లగక్కారు. అన్ని ప్రాంతాల్లోనూ తెదేపా అభ్యర్థులకే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పడి ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇదే వైకాపా అభ్యర్థుల్లో అంతర్మథనానికి కారణం. స్వల్ప మెజారిటీతో ఓడిపోతే ఉద్యోగ ఉపాధ్యాయులే కారణమన్న విషయంపై చర్చ జోరందుకుంది. అనంత అర్బన్లో ఏకంగా 6,971 ఓట్లు పోల్ కావడంపై అంతు చిక్కని కథలా మారింది. తెదేపా అభ్యర్థికే ఎక్కువ పడ్డాయన్న చర్చ నడుస్తోంది. ఇదే తరహాలో ఉరవకొండ, గుంతకల్లు, సింగనమల, రాప్తాడు, తాడిపత్రి, కదిరి, పుట్టపర్తి, ధర్మవరం వంటి ప్రాంతాల వైకాపా అభ్యర్థుల్లో గుబులు పుడుతోంది. ఉద్యోగ ఉపాధ్యాయ ఓట్లే కాదు, వారి కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఓట్లపై కూడా ప్రభావం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా ఓట్ల లెక్కింపు తేదీ సమీపిస్తుండటంతో ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రభావం ఎంతమేర ఉంటుందన్న దడ కాకరేపుతోంది.